మీడియా వాళ్ళకి ఈ విషయం ఎలా తెలిసింది? Straight question. ఖచ్చితంగా దీని కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళకి ఖచ్చితంగా విచారణ జరిపి మరి అసలు నిజం ఏంటి అనేది ప్రజలకు చూపించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మాపై ఉంది. కాబట్టి పోలీసులకి, అలాగే ఏ అయితే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్న మీడియా వాళ్ళకి ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవడం జరుగుతుంది. నేను చేసిన స్టేట్మెంట్ ని డిస్ట్రాక్ట్ చేసి మీరు ఈ రోజు పబ్లిక్ చూపిస్తున్నారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నిట్లో, ఆ ఎల్లో మీడియా ఛానల్స్ లో ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు? ఏం చెప్పామో చెప్పండి ప్రజలకి. నిజంగా నేను మీకు గనక అలా చెప్పుంటే, నేను వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాను అని గనక నేను మీకు చెప్పుంటే, నేను బయటకు వచ్చాను ధైర్యంగా ప్రెస్ మీట్ పెడతానా? అబద్ధాలు చెప్పినా అతికినట్టు ఉండాలి సార్. మీకు నచ్చినట్టుగా, మీకు అనుగుణంగా.